గుంటూరు ఎంపీ పెమ్మసానికి ఖాళీ సమయం దొరికితే ఏ పని విజిట్ చేద్దాం ఆ ప్రాజెక్టు పనులు ఎంతవరకు వచ్చాయో చూద్దాం ఇదే ఆలోచనతో ఉంటారు అందులో భాగంగా గుంటూరు రైల్వే స్టేషన్ని విజిట్ చేశారు పెమ్మసాని గతంలో పర్యటించాను అప్పటికీ ఇప్పటికీ ఎలాంటి మార్పు కనపడలేదు ఏంటి అని అధికారులతో అన్నారు కాంట్రాక్టర్ ఎవరు పిలిపించండి ఇంత దారుణంగా పనులు ఉన్నాయేంటి అని అడిగారు రైల్వే స్టేషన్ మొత్తం తిరిగి ప్రతి పనిని నిశ్చింతగా చూశారు అక్కడ నీళ్లు కారుతున్నాయేంటి ఈ పని ఏంది ఇలా ఉంది ఎలా అయితే ఎలా అని అడిగారు అందుకు సరిగ్గా సమాధానం చెప్పలేదు విజిలెన్స్ వేయిస్తాను ఎలా అయితే కష్టం అని అసహనం వ్యక్తం చేశారు పెంబసాని కాంట్రాక్టర్లు గతంలోలా పనులు నాసిరకంగా చేస్తే ఊరుకోనని పనులు క్వాలిటీగా గుంటూరు రైల్వే స్టేషన్ ఏ విధంగా ఉండాలి ఎలాంటి ఉండాలి పనులతో అధికారులతో చాలాసేపు చర్చించారు పెంబసాని దయచేసి పనులు క్వాలిటీ పెంచండి అని ఒక పక్క హెచ్చరిస్తూనే మరోపక్క బ్రతిమాలుతూ అడిగారు గుంటూరు ఎంపీ పనితనం చూసి గుంటూరు వాసులు అవుతున్నారు ఇంత ఓపికగా ఎలా తిరుగుతున్నారు అధికారులతో కోఆర్డినేషన్ చేసుకుంటూ పనులు వేగవంతం చేస్తూ దూసుకుపోతున్నారని అభినందిస్తున్నారు ఇంత ఉంటే Safety. I think we have to put lot more safety stuff there. That come for all at the end. We have to... And this last extension, what will... is it about? This one, this one, the as you know, so is Extension is not So what is the solution now? Sir. What is the solution now? Sir, we have all the number of solutions. Sir, we can go and no, no? just have a look. Sir, look. So, e right. But I think maybe you stop for people coming, right? We have stopped update, sir. Yes, here. I'm fine. I'm fine. fine. I'm fine. I'm fine. I'm fine. I'm So, only the 7 is leaking. This, you see the uh, moisture is coming. See, waterproofing proper chelai. See, even this one is leaking uh, all the uh, problem. Sir, the leakage is... Not from there, but you see the moisture and everything. they had to do waterproofing or something. Epoxy is one of the options that they have There has been epoxy ground dropping. లేటెస్ట్ లేటెస్ట్ హండ్రెడ్ ఇయర్స్ డైమండ్జీ వాటర్ కళ్ళ ముందు లీక్ కనిపిస్తుంది మీరు హండ్రెడ్ ఇయర్స్ అంటున్నారు So are you on track to complete all of this? Uh, yes. hmm? what's all works going on sir. No, but you really have to call the contractor and that. Please do it. This is really bad. Hmm? Please don't take it lightly. Very <laughs> risky,

see the only thing only time then you will know whether it is successful or not is when there is another heavy rain see last time also when there was heavy rain i came and this was the same problem now it's actually worse we haven't oh. fixed it right, sir. Hmm? no this will they will work once we the, sir, a, there is every possibility, possibility on that on the days when the rains are very heavy and you got it ఇట్స్ ద సేమ్ అమౌంట్ ఆఫ్ రైన్ హాడ్ దిస్ క్రాస్ డ్రైనేజ్ ఇష్యూ నాట్ బీన్ దేర్ సర్ వుడ్ హావ్ నాట్ మే నాట్ ఎనీవే సో బట్ యు హావ్ టు టేక్ కేర్ ఆఫ్ దిస్ అండ్ ఐ విల్ కమ్ బ్యాక్ अगेन యు నో యు నీడ్ టు గివ్ మీ ఎ ప్రాపర్ సొల్యూషన్ షూర్ హ్మ్ ఎదర్ యు విల్ మేక్ యువర్ కాంట్రాక్టర్ అకౌంటబుల్ ఐ డోంట్ నో వాట్ యు హ్ దట్స్ అండ్ ఆర్ యు బి సో వేర్ ఇస్ ద अदर త్రీ బ్రిడ్జెస్ వేర్ ఆర్ వి దట్ ఇస్ వెర్ ఆర్ ది ఇష్యూస్ వేర్ డిడ్ వి స్టార్ట్ ఓన్లీ యాక్చువల్లీ ప్లీజ్ ప్రధానమంత్రి మోదీ గారు రైల్వే స్టేషన్స్ కూడా ఎయిర్పోర్ట్లు ఎలా ఉన్నాయో అంత అద్భుతంగా కట్టాలి అని చెప్పి ప్రతి రైల్వే స్టేషన్కి డిపెండింగ్ ఆన్ ఆ రైల్వే స్టేషన్ దాన్ని బట్టి అమృత భారత్ రైల్వే స్టేషన్ తీసుకొని యాభై నుంచి వంద కోట్లు ఈ విధంగా ఫండింగ్ ఇస్తా ఉన్నారు అయితే ఈ ఇక్కడ పడినటువంటి భారీ వర్షాలకి ఈ మధ్య కట్టినటువంటి మన స్టేషన్లో కూడా లీక్స్ వచ్చినాయి వాటర్ లీక్ కూడా హెవీగా ఉంది అక్కడ ఏదైనా గబక్కన పెద్దవాళ్ళు నడుచుకుంటా వెళ్తే పడితే ఫ్రాక్చర్లు అయిపోతాయి సో అందుకని ఎందుకు ఈ విధంగా ఈ కొన్ని ఈ మధ్య ఘటన కూడా ఈ విధంగా లీక్స్ అని చెప్పి కొన్ని ఏమో ఓల్డ్ వర్క్స్ కొన్ని ఈ మధ్య చేసినాయి విజిట్ అని వచ్చాం ఇందులో రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు ఒకటి అక్కడ రైల్వే ట్రాక్ దగ్గర డ్రైనేజ్ బ్లాక్ అయిందంటున్నారు ఒకటేమో అనుకున్న దానికంటే టూ మచ్చిగా వర్షాలు పడ్డాయి అని చెప్తా ఉన్నారు ఇప్పుడు ఏదైనా ఓవరాల్ గా ఏమనిపిస్తుందంటే అధికారులు కూడా ఇప్పుడు వీళ్ళు ఉన్న వాళ్ళంతా వీళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు వీళ్ళంతా కొత్త వాళ్ళు ఇప్పుడు లాస్ట్ టైం ఆ వర్క్లు చేసిన అధికారులు చాలా మంది రిటైర్ అయిపోయారు రైల్వే నుంచి కాంట్రాక్టర్ ఓల్డ్ కాంట్రాక్టర్ ఎక్కడ ఉన్నారు లాస్ట్ టైం కూడా నేను ఒకసారి వచ్చినప్పుడు నాకు అప్పుడు కూడా కొద్దిగా లీక్స్ అనిపిస్తే నేను యాక్చువల్ విజిలెన్స్కి రాశాను రైల్వే మినిస్టర్ గారికి విజిలెన్స్ కి కంప్లైంట్ చేశాను విధంగా ఇంతంత మనం కోట్లు పెట్టి ఖర్చు పెడుతున్నాము పూర్ క్వాలిటీ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి అక్కడ ఇక్కడ చేయమని వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు మళ్ళీ ఇప్పుడు కూడా ఇదే విధంగా వర్క్స్లో కొంచెం వీక్గా కనిపిస్తూ ఉన్నాయి మరి దీనికి అన్నిటికీ ఏంటి సొల్యూషన్స్ కాంట్రాక్టర్స్ పాత కాంట్రాక్టర్ని బిల్చి చేస్తారా లేకపోతే మళ్ళీ కొత్తగా టెండర్స్ వేసి చేయాలా మున్సిపల్ కార్పొరేషన్లో కొన్ని బ్లాకేజెస్ ఉన్నాయన్నారు అవి మేము టేకప్ చేస్తాం మా రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఇప్పుడు ఏదైనా పబ్లిక్ కూడా అవేర్నెస్ ఉండాలి ఇవన్నీ జరుగుతున్నాయి ప్రభుత్వంలో గవర్నమెంట్లో మేమే ఉన్నా కూడా ఎక్కడా కూడా ఇట్లాంటి పూర్ క్వాలిటీ వర్క్స్ వస్తే మేము కూడా సహించం కాంట్రాక్టర్లు ఎవరైనా సరే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కాంట్రాక్ట్ వర్క్లు చేసే వాళ్ళందరికీ కూడా మేము ఒకటి పదిసార్లు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే క్వాలిటీ వర్క్స్ లేకుండా ఉంటే ముందు ముందు ప్రాబ్లం అవుతుంది అనవసరంగా అకౌంటబిలిటీ అవుతారు దయచేసి ఈ క్వాలిటీ వర్క్స్ చేయండి అని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉంది